టీడీపీ జనసేన బీజేపీ గోపురి ఎమ్మెల్యే అభ్యర్థి వేటిరెడ్డి ప్రశాంత్ రెడ్డి మోర్నికుంటలో ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు టీడీపీ జాతి అధికార ప్రతినిధి కోలం రెడ్డి దినేష్ రెడ్డి పార్టీ ప్రధాన కార్యదర్శి చేచర్ల వెంకటేశ్వర రెడ్డితో కలిసి ప్రతి ఇంటికి వెళ్తూ వారి యోగ క్షేమాలు తెలుసుకుంటున్నారు మరి ప్రభుత్వం వస్తే జరిగే వేరు వారికి వివరిస్తున్నారు ఎన్నికల ప్రచారానికి నాయకులు కార్యకర్తలు గ్రామస్తులు నిరాశనాలు పడుతున్నారు టీడీపీ జనసేన బీజేపీ గోపురి ఎమ్మెల్యే అభ్యర్థి వేటెడ్డి ప్రశాంత్ రెడ్డి మోర్ని కుంటెలు ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు టీడీపీ జాతి అధికార ప్రతినిధి పూలం రెడ్డి దినేష్ రెడ్డి పార్టీ ప్రధాన కార్యదర్శి చేచర్ల వెంకటేశ్వర రెడ్డితో కలిసి ప్రతి ఇంటికి వెళ్తూ వారి యోగ క్షేమాలు తెలుసుకుంటున్నారు మరి ప్రభుత్వం వస్తే జరిగే వేరు వారికి వివరిస్తున్నారు ఎన్నికల ప్రచారానికి నాయకులు కార్యకర్తలు గ్రామస్తులు నీరాజనాలు పలుకుతున్నారు ఊరు మండలంలో మొట్టమొదటిసారిగా ఈరోజు ప్రచారం మొదలు పెట్టాను అది మోడేగుంట గుంట నుంచి మొదలుపెట్టడం నా అదృష్టంగా భావిస్తున్నాను ఇప్పుడే ఈ ఊరంతా తిరగడం జరిగింది ఇంకా కొంచెం ఉంది ఈ తిరిగిన సగంలోనే నాకు ఇక్కడ ఎన్నో సమస్యలు కనిపించాయి గిరిజన కాలనీ నుంచి ఇప్పుడే వస్తున్నాము వాళ్ళ ఇళ్ళని చూస్తే వాళ్ళ దీనావస్థను చూస్తే చాలా బాధ అనిపించింది మీకు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత తిరిగి అది అంతకుముందు ఆయనే మీ కాలనీ అంతా ఇల్లు కట్టించారని మీరు ఇప్పుడే చెప్పడం జరిగింది తిరిగి ఆయన మళ్ళీ ముఖ్యమంత్రి అయిన తర్వాత మీ అందరికీ పక్కా ఇల్లు అందరూ చాలామంది గుడిసలు చిన్న చిన్న ఇళ్లలో తలజాత్తు వర్షం వస్తే నీళ్ళు వచ్చే ఇళ్లలో ఉన్నారు ఇల్లు లేని వాళ్ళకి స్థలాలు అన్నీ ముఖ్యమంత్రి గారితో మాట్లాడి మీకు అందరికీ అందించడం జరుగుతుంది అదేవిధంగా ఈ ప్రభుత్వం రైతులకి చాలా అన్యాయం చేసింది సబ్సిడీలు అని చెప్పారు కానీ ఏమీ ఇవ్వలేదు ఇవన్నీ కూడా మనకి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వస్తే మీకు తప్పకుండా జరుగుతుంది అదేవిధంగా నేను ఉమ్మడి కోవూరు నియోజక అభ్యర్థిగా ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను అదే విధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మీకు అందరికి తెలిసే ఉంటుంది ఆయన ఎంపీగా పోటీ చేస్తున్నారు మమ్మల్ని ఇద్దరిని మీ పవిత్రమైన ఓటేసి గెలి సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించాలని కోరుకుంటున్నాను అదేవిధంగా నేను ఎల్ల వేళలా మీకు అందుబాటులో ఉంటాను నేను ఇల్లు లే లేగుంటుపాడులోనే ఉంది ఎందుకంటే నా కోడలు కొల్లు కుదురు రఘురాం రెడ్డి గారి మనవరాలు నా కొడుకు ఇక్కడి అల్లుడే మీ కోవురు మండలం అల్లుడే కాబట్టి ఎల్ల వేళలా మీకు అందుబాటులో ఉంటాము అందుబాటులో ఉండము అనేది పెట్టుకోకండి అదేవిధంగా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆరు పథకాలు అమలు చేయబోతున్నారు అవన్నీ మీకు తెలుసు అనుకుంటాను చాలా మంది మహిళా సోదరులు ఉన్నారు సోదరి మనులు ఉన్నారు ఆర్టీసీ బస్సుల ప్రతి మహిళ ప్రీ ఫ్రీగా ప్రయాణం చేయొచ్చు చంద్రబాబు నాయుడు గారిని మనం ముఖ్యమంత్రి చేసుకుంటే ఇవన్నీ మీకు వర్తిస్తాయి అదేవిధంగా నేను మీకు మాటిస్తున్నాను కోవూరు నియోజకవర్గాన్ని అవినీతి రహితంగా వివాద రహితంగా తీర్చిదిద్తానని ప్రతి పల్లె ప్రశాంతమైన వాతావరణంలో ఉండేటట్టు మీరందరూ ప్రశాంతంగా ఉండేటట్టు చేస్తానని మీకు అందరికీ మాటిస్తున్నాను ఎవరి వ్యాపారాలు వాళ్ళు చేసుకోవచ్చు ఎవరికి కావాలని వాళ్ళు స్వేచ్ఛగా చేసుకోవచ్చు కోవూరు నియోజకవర్గానికి స్వేచ్ఛ ప్రసాదిస్తారని నేను అనుకుంటున్నాను కావున మీ అందరూ మీ పవిత్రమైన ఓటు సైకిల్ గుర్తు మీద ఎమ్మెల్యే ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి అయిన నాకు ఉమ్మడి ఎంపీ అభ్యర్థి అయిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి వేయాలని కోరుకుంటున్నాను మీరు నమ్మకంతో మీరు వేసి గెలిపించే మేము మీ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా మీ పల్లెల్ని పట్నాలు లాగా చేస్తామని మాటిస్తున్నాను